హైదరాబాద్లోని పెట్రోల్ బంకులన్నీ కూడా మూసివేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి కారణం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టాలే కారణం అని చెప్తున్నారు. ఎందుకు అని అంటే ఐపీసీ సెక్షన్ కిందట కేంద్ర ప్రభుత్వం దానిని భారతీయ న్యాయ సంహిత అనే చట్టంగా మార్చేసింది. దీని దీంట్లో ఏంటి అని అంటే ఎవరైతే రోడ్డు ప్రమాదాలకి గురి అవుతారో, రోడ్డు ప్రమాదం చేస్తారో, అంటే ఈ హెవీ లారీస్, ట్రక్, ఈ డ్రైవర్లంతా కూడా ఎవరైతే హిట్ అండ్ రన్ కేసులో ఇరుక్కుంటారో, అంటే ఒక వ్యక్తిని గుద్దేసి అక్కడి నుంచి పారిపోతే వాళ్ళకి పదేళ్ల జైలు శిక్షతో పాటు ఏడు లక్షల రూపాయల జరిమానా విధిస్తూ కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాన్ని తీసుకువచ్చింది. ఈ కారణంగా ట్రక్ డ్రైవర్లు, హెవీ వెహికల్స్ డ్రైవర్లు అందరూ కూడా ధర్నాలు చేస్తున్న పరిస్థితి. ఎందుకు అనంటే ఈ విధమైన చట్టాలు తీసుకువస్తే ఫ్యూచర్లో ఎవరైనా ఈ ఫీల్డ్కి రావాలి అని అంటే వాళ్ళంతా భయపడే పరిస్థితులు ఉన్నాయి. సో ఈ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి అంటూ కూడా వాళ్ళంతా ధర్నా చేస్తున్నారు. మరి ఈ క్రమంలోనే పెట్రోల్ బంకుల్లోకి రావాల్సినటువంటి ట్రక్స్ డ్రైవర్లు అందరూ కూడా అటు ధర్నాలో ఉండటం వల్ల పెట్రోల్ ట్యాంకర్లు అన్ని కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఈ కారణంగానే పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ అయితే పూర్తిగా నిలిచిపోయిందనే చెప్పాలి. ప్రస్తుతం మనం జూబ్లీ హిల్స్ లో ఉన్నాము. ఇక్కడ కూడా పెట్రోల్ బంకులో పెట్రోల్ అయితే లేదు అని ఇక్కడ నిర్వాహకులు చెబుతున్నారు. సో పోలీసులు కూడా ఇక్కడికి వచ్చారు. వచ్చినటువంటి వాహనదారులందరినీ కూడా వెనక్కి పంపించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. వాహనదారులంతా కూడా ఆ, పెట్రోల్ లేకపోవడంతో ఇక్కడ బండిని ఇక్కడ నుంచి నెట్టుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అంటూ కూడా బాధపడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఒకసారి ప్రజలతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. హలో అండి, పెట్రోల్ బంక్స్ క్లోజ్ అయిపోయాయి, ఇక్కడ నుంచి పంపించేస్తున్నారు పెట్రోల్ కొట్టించకుండా కూడా. సో ఏంటి సార్ పరిస్థితి? ఒకవేళ ఇదే పరిస్థితి కంటిన్యూ అయితే ఎలా ఉంటుంది?
చాలా కష్టం మేడం. ఎందుకంటే వితౌట్ నోటీస్ లేకుండా మేబీ వీళ్ళ ఇష్యూ ఉండొచ్చు, కాదంటలేను. కానీ one day two days before ముందు ఇంటిమేషన్ ఇస్తే మేము వాళ్ళ వాళ్ళ ప్లాన్ చేస్తాం. ఇప్పుడు నేను ట్వంటీ మినిట్స్ అలా బయట వెయిట్ చేసిన, వెయిట్ చేసిన తర్వాత మేబీ వీళ్ళ పెట్రోల్ ఉండొచ్చు, వీళ్ళేమో లే ఇంత ఒకటేసారి హెవీ క్రౌడ్ వచ్చేసారు, వీళ్ళు లేదు లేదని చెప్పి స్టాప్ చేస్తారు. మళ్ళీ ఇప్పుడు అంటున్నారు ఈవినింగ్ ఓపెన్ అవుతుంది అంటున్నారు. ఈవినింగ్ అవుతుందో లేదో మనకు తెలియదు కదా. ఏదైనా ఉంటే before two days before intimation ఇస్తే మనకి అర్థమవుతా, వాళ్ళ వాళ్ళ జాగ్రత్త ఉంటారు అందరు. ఇప్పుడు వితౌట్ పెట్రోల్ ఎవరు ఎటు బయటకు వెళ్ళేదే కాదు కదా. ఈ ప్రాబ్లం అయితే చాలా కష్టం ఇట్లా.
అసలు ఎందుకు పెట్రోల్ బంక్ క్లోజ్ చేశారనే సంగతి మీకు తెలుసా?
తెలియదు మేడం. ఇప్పుడు జస్ట్ నాకు వాట్సాప్ మెసేజ్ వచ్చింది, ఏదో వీళ్ళ ఫ్యూల్ ఇష్యూస్ వల్ల ఏదో స్ట్రైక్ చేస్తున్నారని చెప్పి తెలిసింది అంతే. ఇంకా దాని గురించి అంటే మేము అందరం వచ్చేసరికి ఇక్కడ ఫుల్ హెవీ క్రౌడ్ అయిపోయింది అంతే.
ఉందా మరి ఫ్యూయల్ ఉందా మీకు రావడానికి రేపు ఆఫీస్కి?
ఇప్పుడు నాకు లేదు. ఇప్పుడు నేను ఒకసారి బ్యాక్ సైడ్ మా ఆఫీస్ ఇక్కడ నైట్ ఒక రౌండ్ కొట్టేసి వెళ్తా, లేకుంటే ఇక కష్టం ఇట్లా అవుతుందంటే ఇంకా.
ఓకే, అచ్చా. సో ఏం రిక్వెస్ట్ పెట్టగల పెట్టాలనుకుంటున్నారు గవర్నమెంట్కి?
మేడం ఏదైనా వీళ్ళ ఇష్యూ ఉండొచ్చు, కానీ before one two days before notice ఇస్తే అందరూ కేర్ఫుల్ ఉంటారు, వాళ్ళ వాళ్ళ జాగ్రత్తలు ఉంటారు. సడన్గా వాళ్ళు స్ట్రైక్ చేసుకొని వాళ్ళు బంద్ పెడతారంటే అందరికీ ఇబ్బందే కదా. ఇప్పుడు చాలామంది వచ్చింది, ఇప్పుడు అంతా బ్యాక్ వెళ్ళిపోరు. ఇటు పోలీస్ వాళ్ళకి ఇబ్బంది, ఇటు స్టాఫ్ ఇబ్బంది, అందరికి ఇబ్బందే కదా. వాళ్ళు వీళ్ళ పర్సనల్ ఇష్యూ ఉండొచ్చు, కానీ బిఫోర్ ఇంటిమేషన్ ఇవ్వాలి కదా. ఇస్తే ఎవరికైనా అందరికీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది.
కష్టపడేవాడికి ఈ రోజుని పెట్ట కనీసం పెట్రోల్ కూడా లేదు అంటున్నారు. అదేదో మరి మీరు చూస్తున్నారు కాబట్టి మీకు అర్థం కావాలి.
మార్పు కావాలండి, మార్పు కావాలి. అప్పటి వరకు ఇలాగే చాలామంది రోడ్ల మీద పెట్రోల్ లేక ఉన్నారు.
అంటే మీకు తెలుసా అసలు ఇప్పుడు ఎందుకు బంద్ చేశారు, ఎందుకు సమ్మె చేస్తున్నారు అనేది?
అసలు ఎందుకు జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి ఇది. ఎందుకు జరుగుతుందో తెలియదండి. ఎందుకు పెట్రోల్ అంటే ఒక రోజు రెండు రోజులు ముందు కూడా చెప్పలేదు. చెప్పినా మేము సామాన్య మానవులము, ఎంత పెట్రోల్ స్టాక్ పెట్టుకుంటాం, పెట్టుకోలేము కదా. ఒక రోజుకి రెండు రోజులకి సరిపడా పెట్టుకుంటాం. ఇప్పుడు అయిపోయింది, బండి గెంటుకుంటే వెళ్ళాలి పది కిలోమీటర్లు.
ఏమంటున్నారు సార్ వీళ్ళు?
ఏమంటున్నారు, పెట్రోల్ అయిపోయింది అంటున్నారు,
ఓకే, వస్తుందంటనా లే ఏమంటున్నారు?
పెట్రోల్ రాదని చెప్తున్నారు. పది రో నేను బేగంపేటలో ఉంటాను.
ఎక్కడ ఉంటారు మీరు, ఏం చేస్తారు? ఓకే,
ఇప్పుడు ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి, పెట్రోల్ అయిపోయింది కదా మరి.
జూబ్లీ హిల్స్ నుంచి.
అవును, నడుచుకుని వెళ్ళిపోవాలి. బండి ఎక్కడన్నా పెడదామంటే మళ్ళీ అది మనకి ఇది లేదు కదా.
అంటే యాక్చువల్గా ఒక హిట్ అండ్ రన్ కేసులో ఒకవేళ ఎవరైనా హెవీ లారీ డ్రైవర్లు కానీ ఈ ట్రక్ డ్రైవర్లు కానీ గుద్దేసి వెళ్ళిపోయారనుకోండి, పారిపోయారనుకోండి, వాళ్ళకి పదేళ్ల జైలు శిక్ష, ఏడు లక్షల జరిమానా విధిస్తూ కొత్త చట్టం తీసుకొచ్చిందనమాట. ఈ కారణంగానే వీళ్ళంతా కూడా సమ్మె చేస్తున్నారు. ఈ విషయం మీకు తెలుసా?
అస్సలు తెలియదండి, ఈ విషయం కూడా తెలియదండి. మేము కష్టపడే వాళ్ళు ఈ న్యూస్ అప్డేట్లు ఇవన్నీ మేము ఎలా చేస్తామని చెయ్యం కదా, మేము చేయము. అది వాళ్ళు వాళ్ళు సా సామరస్యంగా పరిష్కరించుకోవాలా. ఏదో ఒక ప్లేస్లో కూర్చుని సామరస్యంగా పరిష్కరించుకోవాలి. కానీ ఇలాగా సామాన్య మానవులు ఈరోజు రేపు ప్రతి ఓడు టూ వీలరు అయ్యో అయ్యో మొత్తం మీద పొట్ట పొట్ట కోసం తిరుగుతున్నారు. ఇది ఇలా పెట్టడం వల్ల వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు కదండి.
పెట్రోల్ కోసం వచ్చాను, మార్నింగ్ నుంచి ఉన్నాను లైన్లో, పెట్రోల్ దొరుకుతలేదు, ఇవ్వని అంటుర్రు, అయిపోయింది. ఎక్కడ పెట్రోల్ పంప్ చూసినా సరే చాలా చోట్ల తిరిగినా ఎక్కడ చూసినా సరే బంద్ ఉన్నది. పెట్రోల్ ఒకవేళ ఉన్నా కానీ వాళ్ళు లేదంటుండ్రు, ఎందుకంటే పబ్లిక్ అట్లా ఉన్నారు కాబట్టి చాలా ప్రాబ్లం అవుతుంది కాబట్టి వాళ్ళు బి ఫేస్ చేయవలసి ఉంటుంది కదా, అందుకే పెట్రోల్ లేదని చెప్పేస్తుండ్రు. చాలా ఇది ఎన్ని డేస్ ఉంటుందో తెలియదు, ఇంకా వన్ డేసా టూ డేసా త్రీ డేసా తెలియదు. దానికోసం చాలా ప్రాబ్లం అయిపోతుంది. పెట్రోల్ లేకపోతే వెహికల్ కష్టం కదా, జాబ్కి వెళ్ళవలసి ఉంటుంది. జాబ్ చేసుకోవాలి.
ఎక్కడ ఎక్కడి నుంచి వస్తారు మీరు?
కృష్ణానగర్ నుంచి వస్తాను,
ఎక్కడ జాబ్ చేస్తారు, ఎక్కడ ఉంటారు?
ఇక్కడ యూసుఫ్గూడలో జాబ్ చేస్తాను, కృష్ణానగర్లో ఉంటాను నేను. డైలీ అప్ అండ్ డౌన్ ఉంటుంది, పోయేది తిరిగేదే ఉంటుంది డైలీ ఎక్కువ. చాలా ప్రాబ్లం అయిపోయింది దానివల్ల, నాకనే కాదు చాలా మందికి ప్రాబ్లం అయిపోయింది. గవర్నమెంట్ ఎందుకు ఇట్లా చేస్తుంది అని అర్థం కాదు. సడన్గా అనౌన్స్మెంట్ ఇచ్చిండ్రు కాబట్టి ఇది చాలా ప్రాబ్లం అవుతుంది ప్రజలకు. అట్లా అని పెట్రోల్ బంక్ వాళ్ళు పెట్రోల్ లేదు అయిపోయింది అని చెప్తుండ్రు.
ఏమంటున్నారు పెట్రోల్ బంక్ వాళ్ళు?
ఏ పెట్రోల్ బంక్లో సరే ఫుల్ పబ్లిక్ ఉన్నది, ఎక్కడ చూసినా సరే పబ్లిక్ చాలా ఉన్నది, పెట్రోల్ అయిపోయింది అంటుండ్రు. కొంచెం అమౌంట్ ఎక్కువ ఇస్తామన్నా కానీ లేదు పెట్రోల్ అని అంటుండ్రు.
ఆ, దానికోసమే ప్రాబ్లం అయిపోతుంది.
ఓపెన్ చేస్తారంటనా? ఎప్పుడు ఓపెన్ అవుతుంది ఏమని చెప్పారా?
అంటే వాళ్ళైతే నైట్ వరకు బి కరెక్ట్ కన్ఫర్మేషన్ ఇస్తలేరు. నైట్ వరకు బి ఇయ్యలేకపోతాం మేము పెట్రోలు, నైట్ బి కష్టమే అని అంటుండ్రు. టుమారో చెప్పలేము, అది బి ఇస్తారా ఇయ్యరా, ఓపెన్ అవుతుందా లేదా తెలియదు అసలు.
సో చూసారు కదా, ఇక్కడికి వచ్చిన వాహనదారులంతా కూడా పెట్రోల్ లేకపోవడంతో వెనుదిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వాళ్ళంతా కూడా పెట్రోల్ ఇలా ఉన్నట్టుండి నిలిపివేయడం అనేది కరెక్ట్ కాదు. రెండు రోజుల ముందు ఇన్ఫార్మ్ చేస్తే అట్లీస్ట్ మేమంతా కూడా పెట్రోల్ కొట్టించుకొని పెట్టుకుంటాం కదా. చాలా మంది కూడా ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ బ్రతికే వాళ్ళే. సో జూబ్లీ హిల్స్ ప్రాంతానికి వచ్చే వాళ్ళంతా కూడా చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. సో వాళ్ళంతా కూడా ఇప్పుడు పెట్రోల్ లేకపోవడంతో ట్యాంకులు ఖాళీ అయిపోయి సో వాళ్ళంతా బైక్ని ఇక్కడే పెట్టేసి ఎక్కడైనా నడుచుకుంటూ వెళ్ళిపోవడమా, లేదు అంటే ఇంకేదైనా ఇతరత్ర అంటే ఆప్షన్స్ తీసుకొని వెళ్ళటమా అనేది చూసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి పోలీసులతో మాట్లాడినా లేదంటే ఇక్కడ యాజమాన్యంతో మాట్లాడినప్పుడు తెలిసింది ఏంటి అంటే కాసేపట్లో అయితే పెట్రోల్ ట్యాంక్ వస్తుంది అని చెప్తున్నారు. కానీ దీనిపై అయితే క్లారిటీ అయితే లేదు. ఇటుపక్క అటు వాహనదారులు ఎవరైతే హెవీ వెహికల్స్ డ్రైవర్లు ధర్నా చేస్తున్నారో వాళ్ళు కూడా విరమించుకున్నారు అనే ఒక వార్త అయితే వినిపిస్తుంది. కానీ అధికారిక ప్రకటన అయితే ఇప్పటి వరకు రాలేదు. మరి వాళ్ళు సమ్మె కొనసాగిస్తారా లేదా అనేది కూడా మనకి తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే పెట్రోల్ లేకపోవడంతో వాహనదారులంతా కూడా వెనుదిరిగి వెళ్ళిపోతున్నారు. మరి ఇది ఎన్ని రోజులు ఉంటుందో కూడా వేచి చూడాల్సిందే.